యాక్టింగ్ చేసి లోపల మొత్తం వాళ్ళు లోకయుక్త సంబంధాలు ఉంటాయి. వాళ్ళ కావాలని కేసీఆర్ వాళ్ళ మన్ మన ఎంపీలను వాళ్ళ బీజేపీలో పంపించి వాళ్ళు బలపరుస్తున్నారు. ఏం జరిగినా కానీ సంపన్న వర్గాలు తెలంగాణ ప్రజానికి మొత్తం కాంగ్రెస్ వైపే ఉంది.
బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం అంటారా?
తప్పక వందకి వంద శాతం. మనం చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ ఏమైంది, మొన్న ఏదో నోటీసులు ఇచ్చారన్నారు, ఇంతవరకు ఏం జరగలేదు. అదే సోనియా గాంధీ గారు ఏం చేయకుండా ఏం చేయకపోయినా కానీ ఈడీ పిలిచి విచారించి నానా ఇబ్బందులు పెట్టారు. మరి కేసీఆర్ కూతురు కాబట్టి ఈరోజు లిక్కర్ రాణి పిలవకుండా వాళ్ళు లోకయుక్త సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని పిలవట్లేదు. అర్థమైతా ఉన్నది వాళ్ళిద్దరికీ లోకయుక్త సంబంధాలు ఉన్నాయి కాబట్టి. ఇది ప్రజలు గమనించారు కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్స్ లో వాళ్ళని ఓడించారు. వాళ్ళని కేవలం ఎనిమిది సీట్లకే పరిమితం చేశారు, వీళ్ళు ముప్పై సీట్లకి పరిమితం చేయడం జరిగింది.
ఆరు నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతాం అంటున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ మాటల్ని మీరు ఎలా చూస్తున్నారు?
మేము ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, బీజేపీ నాయకులకైనా బీఆర్ఎస్ నాయకులైనా ఎవడైనా ఇంకొకసారి ఆరు నెలల్లో ఈ ప్రభుత్వాన్ని కూలుస్తాం, లేదా మీరు తగ్గితే తుమ్మితే ఈ ప్రభు ప్రజాప్రభుత్వం కూలిపోయిద్దని ఎవడన్నా వ్యాఖ్యలు చేస్తే మేము విద్యార్థులు నిరుద్యోగుల కర్రలు పట్టుకొని బట్టలు కూడా తీసుకొడతామని చెప్తున్నాం. మేము విద్యార్థులుగా నిరుద్యోగులుగా పోరాటం చేసినాం. మేము పేపర్ లీకేజ్ అప్పుడు మేము ఒక పూట తిన్నా తినకపోయినా రోడ్లేకి పోరాడింది మేము. ఈ ప్రభు ప్రజాప్రభుత్వాన్ని నిర్మించింది మేము. ఈ ప్రజాపాలన తీసుకొని వచ్చింది మేము. అంటే మీరు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కూలగొట్టి మీరేమన్నా సామంత రాజులా లేదా మోనార్కులా మీరు ఈ ప్రజాప్రభుత్వాన్ని కూలగొట్టడానికి? ఇంకొకసారి ఎవడైనా ఆ వ్యాఖ్యలు చేస్తే మేము విద్యార్థి నిరుద్యోగులుగా రాళ్లతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
బీజేపీ వ్యూహరచనని కాంగ్రెస్ తట్టుకోగలుగుతుందా తెలంగాణలో?
కాంగ్రెస్ ఆల్రెడీ తట్టుకుందన్న, తట్టుకుంది కాబట్టి అరవై ఐదు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ కూటమికి. మనం చూసుకున్నట్లయితే ఈ ఎలక్షన్స్లో కూడా లోక్సభ ఎన్నికల్లో కూడా పదిహేడుకు పదిహేడు రాబోతున్నాయి. ఈ ప్రజాప్రభుత్వం చాలా బాగుంది కాబట్టి విద్యార్థులు, నిరుద్యోగులు, కర్షకులు, కార్మికులు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరు కాంగ్రెస్కే మళ్ళా కట్ పీఠం కట్టబోతా ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రెడ్ల రాజకీయం అంటున్నారు తెలంగాణలో, మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
లేదు లేదన్నా మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది బీసీ మంత్రులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మంత్రులు ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే దళిత ఉప ముఖ్యమంత్రి కూడా ఈ ప్రజా ప్రభుత్వంలోనే ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఏదైతే నామినేటెడ్ పోస్టులలో కూడా బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే ఏదైతే చైర్మన్ పదవులు ఉన్నాయో వాటిలో కూడా మా ఉస్మానియా యూనివర్సిటీయే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులకి పెద్దపీఠం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే, ఎవరైతే ఆ వ్యాఖ్యలు చేస్తున్నారో ఒకటే ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది ఎస్సీల ప్రభుత్వం, ఇది ఎస్టీల ప్రభుత్వం, ఇది మైనార్టీల ప్రభుత్వం, ఇది బీసీల ప్రభుత్వం అని మేము అంటా ఉన్నాం.
Thank you.